జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 48వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 48వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే అహల్య శాప వృత్తాంతము, ఈ విషయం గురించి ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. 1వ శ్లోకం. పృష్ట్వా తు కుశలం తత్ర పరస్పర సమాగమే కదాంతే సుమతిర్వాక్యం వ్యాజహార మహామునిం. 1వ శ్లోకం తాత్పర్యము. పరస్పరము ఆ ఇరువురి అంటే విశ్వామిత్ర మహర్షి సుమతి మహారాజు కుశల ప్రశ్నలు ముగిసిన పిమ్మట రాజు ఆ మహామునితో ఇట్లు పలికెను. నిన్న 47వ సర్గలో చూసాం కదండి, విశాల నగరం యొక్క రాజైనటువంటి సుమతి అనే మహారాజు రామలక్ష్మణులను విశ్వామిత్ర మహర్షిని సాదరంగా ఆహ్వానించి తర్వాత కుశల ప్రశ్నలు అడిగి ఆ తర్వాత ఈ విధంగా పలుకుతున్నారంట. ఏమని పలుకుతున్నారో చూద్దాము. 2 నుంచి 6 శ్లోకాలు. ఇమౌ కుమారౌ భద్రం తే దేవతుల్య పరాక్రమౌ గజసింహ గతి వీరౌ శార్దూల వృషభోపమౌ పద్మపత్ర విశాలాక్షౌ ఖడ్గతూణీ ధనుర్ధరౌ అశ్వినావివ రూపేణ సముపస్థిత యౌవనౌ యదృచ్ఛయైవ గాం ప్రాప్తౌ దేవలోకాదివామరౌ కథం పద్భ్యామిహ ప్రాప్తౌ కిమర్థం కస్య వా మునే. భూషయంతా విమం దేశం చంద్రసూర్యావిమాంబరం పరస్పరస్య సదృశౌ ప్రమాణీంగితచేష్టితైః కిమర్థం చ నరశ్రేష్ఠౌ సంప్రాప్తౌ దుర్గమే పది వరాయుధధరౌ వీరౌ శ్రోతుమిచ్ఛామి తత్వతః. 2 నుంచి 6 శ్లోకాల తాత్పర్యము. ఓ మునీశ్వర, ఈ ఇరువురు చిన్నారులను పరాక్రమమున విష్ణుతుల్యులుగా కనపడుచున్నారు. వీరు గాంభీర్య గమనమున గజేంద్ర సదృశులు, శత్రు తిరస్కార గమనమునందు సింహతుల్యులు, భయంకర గమనమున శార్దూల సమానులు, వృషభముల వలె టీవీగా నడచువారు. వీరు తామర రేకుల వలె విశాలమైన కన్నులు గలవారు, ఖడ్గములను ధనుర్బాణములను ధరించిన వారు, రూప సౌభాగ్యమున అశ్వినీ దేవతల వంటి వారు, వయసునకు తగిన సొగసులతో యవ్వనమునందు అడుగిడుచున్నవారు, దివి నుండి భువికి ఏతెంచిన దేవతల వలె ఉన్న వీరు మా భాగ్యవశమున ఇచటికి విచ్చేసిరి.
ఓ మునీశ్వర, తమ సుకుమారమైన పాదములతో ఈ కటికి నేలపై నడిచి వచ్చుచున్న వీరు ఎవరి కుమారులు? సూర్యచంద్రులు ఆకాశమున వలె వీరు మా దేశమున వెలుగులను విరజిమ్ముచున్నారు. శరీరౌన్నత్యమునందును దరహాసాదులతో తమలోని భావములను ప్రకటించుటయందును గమన భాషణములయందును చూపులయందును ఒకరికొకరు తీసిపోని వారు. శ్రేష్టములైన ఆయుధములను ధరించిన ఈ వీరులు ఈ దుర్గమారణ్యములలో నడిచి వచ్చుటకు కారణమేమి? ఇంతకును వీరెవరు? ఈ విషయములనన్నింటినీ వినగోరుచున్నాను, తెలిపి పుణ్యము కట్టుకోండి. ఏమని అంటున్నారంటే సుమతి అనే మహారాజు విశ్వామిత్ర మహర్షిని అడుగుతున్నారనమాట. మీతో వచ్చిన ఈ ఇద్దరు ఎవ్వరు, వీళ్ళు ఎలా ఉన్నారు అంటే ఇంతకు ముందు చెప్పినట్టుగా వర్ణించారు కదండి. వీళ్ళు గజేంద్రుల వల్లే ఉన్నారు, తామర రేకుల వంటి విశాలమైన కన్నులు కలవారు, ఖడ్గములను ధనుర్బాణాలని ధరించిన వారు, రూపాల్లో అందమైన వాళ్ళు. ఎలాంటి వాళ్ళు అంటే అశ్విని దేవతల వంటి వారు. ఇప్పుడే యవ్వనంలోకి అడుగిడుతున్నారు, దేవతల వలె ఉన్నారు, మా రాజ్యాన్ని వెలుగులతో విరజిమ్ముతున్నారు. ఇన్ని గుణాలున్నాయి, వీళ్ళు ఈ అడవిలో ఎందుకున్నారు అని అడుగుతున్నారనమాట. ఇంతకీ వీళ్ళెవరు, నేను వినాలనుకుంటున్నాను, తెలపండి అని అడుగుతున్నారు. 7వ శ్లోకం. తస్య తద్వచనం శ్రుత్వా యదా వృత్తం న్యవేదయత్ సిద్ధాశ్రమ నివాసం చ రాక్షసానాం వదం తదా. ఆ మహారాజు ప్రశ్నలకు సమాధానముగా విశ్వామిత్ర మహాముని సిద్ధాశ్రమ నివాసము, తాటకా మారీచాది రాక్షసుల వధ మున్నగా గల సమస్త వృత్తాంతములను పూసగుచ్చినట్లు తెలిపెను. ఆ మహారాజు అడిగిన ప్రశ్నకి సమాధానంగా విశ్వామిత్ర మహాముని ఇప్పటి వరకు మనం ఎన్ని సర్గల్లో ఏమేమైతే చెప్పుకున్నామో, అసలు ఎలా వచ్చారు, ఏం చేశారు, శ్రీరాముల వారు వచ్చి తాటకని ఎలా వధించారు, మారీచుని ఏం చేశారు, ఇలా అన్ని కూడా ఆ వృత్తాంతాన్నంతా పూసగుచ్చినట్లుగా తెలిపాడు. 8వ శ్లోకం. విశ్వామిత్ర వచ శ్రుత్వా రాజా పరమహర్షితః అతిథి పరమౌ ప్రాప్తౌ పుత్రౌ దశరథస్య తౌ పూజయామాస విధివత్ సత్కారార్హౌ మహాబలౌ. 8వ శ్లోకం తాత్పర్యము. విశ్వామిత్రుని వచనములను విని దశరథుని పుత్రులగు రామలక్ష్మణుల వంటి మహాత్ములు తనకు అతిథులుగా లభించినందులకు మహారాజు పరమానంద భరితుడాయెను. మహాపరాక్రమవంతులు సత్కారార్హులు అయిన ఆ రాకుమారులకు విద్యుక్తముగా పరమ సంతోషముతో పూజలు సలిపెను. ఇప్పటివరకు వాళ్ళెవరూ తెలియకుండానే వాళ్ళని అంత పొగిడారు కదండి. ఇప్పుడు తెలిసిందనమాట, వీళ్ళు దశరథుని పుత్రుల, ఇంతటి మహాత్ములు మాకు అతిథులుగా వచ్చారా అని చెప్పి పరమ ఆనందానికి లోనయ్యాడనమాట. విద్యుత్ ధర్మంగా మళ్ళీ పరమ సంతోషంతో పూజలు చేశాడు.
9, 10 శ్లోకాలు. తతః పరమ సత్కారం సుమతే ప్రాప్య రాఘవౌ పుష్య తత్ర నిశామేకాం జగ్మతుర్మిథిలాం తతః. తాం దృష్ట్వా మునయః సర్వే జనకస్య పురీం శుభాం సాధు సాధ్వితి శంసంతో మిథిలాం సమపూజయన్. 9, 10 శ్లోకాల తాత్పర్యము. రామలక్ష్మణులు సుమతి మహారాజు నుండి చక్కని గౌరవ సత్కారములను అందుకొని ఒక రాత్రి అచట గడిపిరి. మరునాడు వారు విశ్వామిత్రుని వెంట మునులతో కూడి మిథిలా నగరమునకు బయలుదేరిరి. మునులందరూ మనోహరమైన జనకుని పురమును చూసి బాగు బాగు అని కొనియాడుచు ఆ మిథిలకు నమస్కరించిరి. రామలక్ష్మణులు సుమతి మహారాజు చేసిన మహోత్కరమైన అతిథి సత్కారాలకి సంతోషించి అందుకొని ఆ రాత్రి అక్కడే గడిపారు. తర్వాత విశ్వామిత్రుని వెంట మిగతా మునులు ఉంటారు కదండి, వాళ్ళతో కలిసి మిథిలా నగరానికి బయలుదేరారు. ఆ మిథిలా నగరము జనకుని పురము చూసి బాగుంది బాగుంది అని అనుకుంటూ ఆ మిథిలకు నమస్కరించారు. 11వ శ్లోకం. మిథిలోపవనే తత్ర ఆశ్రమం దృశ్య రాఘవః పురాణం నిర్జనం రమ్యం పప్రచ్ఛ మునిపుంగవం. 11వ శ్లోకం తాత్పర్యము. అంతట శ్రీరాముడు మిథిలకు సమీపమున గల వనమునందు ఒక ఆశ్రమమును చూసెను. అది ప్రాచీనమైనదే అయినను మిక్కిలి రమ్యముగా ఉండెను. కాని అది నిర్జనముగా ఉండుటను చూసి శ్రీరాముడు ఆ మహామునితో ఇట్లు పలికెను. ఆ మిథిలకు సమీపాన శ్రీరాముడు అక్కడున్న ఒక అడవిలో ఒక ఆశ్రమాన్ని చూశాడనమాట. అది చాలా పురాతనమైనట్లుగా అనిపిస్తుంది, కానీ చాలా అందంగా ఉంది అన్నమాట. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. నిర్జనంగా అంటే ఆ వనంలో కానీ ఆ ఆశ్రమం దగ్గర ఎవ్వరూ లేరన్నమాట. అది చూసిన శ్రీరాముడు విశ్వామిత్ర మహామునితో ఈ విధంగా పలికాడు. 12వ శ్లోకం. శ్రీమదాశ్రమ సంకాశం కింవిదం మునివర్జితం శ్రోతుమిచ్ఛామి భగవన్ కస్యాయం పూర్వ ఆశ్రమః. 12వ శ్లోకం తాత్పర్యము. ఓ మహాత్మా, ఇది పూర్తిగా ఆశ్రమ లక్షణములతో కనపడుచున్నది, కానీ ఇందు మునులెవ్వరునూ కనబడుటలేదేమి? పురాతనమైన ఈ ఆశ్రమము ఎవరిదై ఉండును? ఈ విషయములను వినగోరుచున్నాను. ఏమని అంటున్నారంటే శ్రీరాముల వారు, ఓ మహాత్మా, ఇది చూడ్డానికి ఆశ్రమంలా కనిపిస్తుంది, కానీ ఇక్కడ మునులెవ్వరూ లేరేంటి? ఇది చాలా పురాతనంగా ఉంది, కానీ ఇక్కడ ఎందుకు ఎవరూ లేరు? ఎవరిది ఆశ్రమము? ఈ విషయాలన్నీ నేను వినాలనుకుంటున్నాను అని అడుగుతున్నారనమాట. 13వ శ్లోకం. తచ్శ్రుత్వా రాఘవేనోక్తం వాక్యం వాక్య విశారదః ప్రత్యువాచ మహాతేజ విశ్వామిత్రో మహామునిః.
13వ శ్లోకం తాత్పర్యము. మిక్కిలి తేజస్వియు వాక్చతురుడును అయిన విశ్వామిత్ర మహాముని రాఘవుని ప్రశ్నలకు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. 14వ శ్లోకం. హంత తే కథయిష్యామి శృణు తత్వేన రాఘవ యస్యైతదాశ్రమ పదం శప్తం కోపాన్ మహాత్మనా. 14వ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, భలే నీవడిగిన ప్రశ్న ఎంతో సముచితంగా ఉంది. ఈ ఆశ్రమము ఒక మహాత్ముని కోప కారణముగా శాపమునకు గురి అయినది. ఆ విషయములను అన్నింటినీ తేట తెల్లము గావించెదను వినుము. నీవు మంచి ప్రశ్న అడిగావు, సముచితమైందే. ఈ ఆశ్రమము ఒక మహాత్ముని కోపానికి గురి అయింది, శాపానికి గురి అయింది. ఆ విషయాలన్నీ చెప్తాను అని విశ్వామిత్ర మహర్షి శ్రీరాముల వారితో చెప్తున్నారు. 15 నుంచి 17 శ్లోకాలు. గౌతమస్య నరశ్రేష్ఠ పూర్వమాసీన్ మహాత్మనః ఆశ్రమో దివ్య సంకాశః సురైరపి సుపూజితః. స చేహ తప ఆతిష్టత్ అహల్యా సహితః పురా వర్షపూగాననేకాంచ రాజపుత్ర మహాయశః. తస్యాంతరం విదిత్వా తు సహస్రాక్షశచీపతిః మునివేషధరోహల్యాం ఇదం వచనమబ్రవీత్. 15 నుంచి 17 శ్లోకాల తాత్పర్యము. ఓ నరశ్రేష్ఠ, ఇది మహాత్ముడైన గౌతమ మహర్షి ఆశ్రమము. ఇది ఒకానొకప్పుడు దివ్య శోభలతో విలసిల్లుచు దేవతల పూజలను సైతం అందుకున్నది. వాసిగాంచిన ఓ రామ, పూర్వకాలమున ఆ గౌతమ ముని తన భార్యయగు అహల్యతో కూడి ఈ ఆశ్రమమునందు నివసించుచు పెక్కు సంవత్సరములు తపస్సు చేసెను. గౌతమ ముని ఆశ్రమమున లేని సమయమును చూసుకొని శచీపతి అయిన దేవేంద్రుడు గౌతమ ఋషి వేషములో ఆ ఆశ్రమమునకు వచ్చి అహల్యతో ఇట్లు పలికెను. విశ్వామిత్రుల వారు చెప్తున్నారు ఏమని అంటే, ఇది గౌతమ మహర్షి ఆశ్రమము. ఇది ఒకప్పుడు చాలా అద్భుతంగా ఉండేది, దివ్య శోభలతో విరాజిల్లేది, దేవతలు సైతం ఇక్కడికి వచ్చి పూజించే వాళ్ళము అని చెప్పారు. అలాగే గౌతమ ముని తన భార్యయగు అహల్యతో కలిసి ఈ ఆశ్రమం నందు చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒకరోజు గౌతమ ముని ఆశ్రమమున లేని సమయాన్ని చూసుకొని శచీపతి అయిన దేవేంద్రుడు ఈ గౌతముడి వేషములో ఈ ఆశ్రమానికి వచ్చి తన భార్య అయిన అహల్యతో ఈ విధంగా పలికాడు.
18వ శ్లోకం. ఋతుకాలం ప్రతీక్షంతే నార్దీ నస్సు సమాహితే సంగమం త్వహమిచ్చామి త్వయా సహ సుమధ్యమే. 18వ శ్లోకం తాత్పర్యము. ఓ సుందరీమణి, కామతురులు ఋతుకాలము వరకు ఆగరు. ఓ తరుణి, నీతో సంగమింప కోరుచున్నాను. అంటే భర్త ఎలా అడుగుతారో భార్యని ఆ విధంగా అడుగుతున్నారు. భర్తలాగే వచ్చాడు కదా, ఆమెకి ముందు తెలీదు తను దేవేంద్రుడు అని చెప్పేసి. 19వ శ్లోకం. మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతిం చకార దుర్మేధ దేవరాజ కుతూహలాత్. 19వ శ్లోకం తాత్పర్యము. ఓ రఘునందన, అహల్య గౌతమముని వేషములో వచ్చినవాడు ఇంద్రుడని తన తపశ్శక్తిచే గుర్తించెను. దేవతలకు ప్రభువైనను ఇంద్రుడు ఈ విధముగా పలుకుచున్నాడేమిటి అనే విషయము ఆమె బుద్ధికి తోచక పెక్కు విధముల ఆలోచించెను. ముందు తెలియలేదు, తర్వాత ఆమెకి తన తపశ్శక్తితో ఈ తన భర్త రూపంలో వచ్చింది దేవేంద్రుడు అని చెప్పి గుర్తించింది. కానీ దేవతలకు ప్రభువైన ఇంద్రుడు ఈ విధంగా ఎందుకు పలుకుతున్నాడు, నా భర్తలాగా ఎందుకు అడుగుతున్నాడు అని ఆమె నాకు అర్థం కాక చాలా రకాలుగా ఆలోచించింది అనమాట. 20 నుంచి 22 శ్లోకాలు. అదాబ్రవీత్ సురశ్రేష్టం కృతార్థేనాంతరాత్మనా కృతార్థాస్మి సురశ్రేష్ట గచ్చ శీఘ్రమిత ప్రభో ఆత్మానం మాం చ దేవేశ సర్వదా రక్ష మానదా. ఇంద్రస్తు ప్రహసన్ వాక్యం అహల్యాం ఇదమబ్రవీత్ తుష్రోని పరితుష్టోస్మి గమిష్యామి యదాగతం. 20 నుంచి 22 శ్లోకాలు తాత్పర్యము. ఆమెకి ఎంత ఆలోచించినా అర్థం కాక తర్వాత ఆమె ఏమంది అంటే, పిమ్మట ఆమె ఆ అమరేంద్రునితో ఇట్లనెను: ఓ సురశ్రేష్ఠ, నా దాంపత్య జీవనమున నేను సంతుష్టరాలను. నీవు ఇచ్చటి నుండి వెంటనే వెళ్ళుము. ఓ సురపతి, అన్ని విధముల నీ నా గౌరవములను నిలుపుము. పిదప ఇంద్రుడు నవ్వుచూ, ఓ సుందరి, నీ విశిష్ట రీతికి సంతసించితిని, వచ్చిన విధముగానే వెళ్ళెదను అని పలికెను. అహల్యాదేవి ఇంద్రుణ్ణి, ఓ సురశ్రేష్ఠ, నేను నా దాంపత్య జీవితంలో సంతోషంగా ఉన్నాను, నీవు ఇచ్చటి నుండి వెంటనే వెళ్ళు. ఓ సురపతి, అన్ని విధాలా అది నీకు నాకు గౌరవము, ఆ గౌరవాన్ని నిలుపు అని చెప్పి పలికిందనమాట. ఆ తర్వాత ఇంద్రుడు కూడా ఆమె పలుకులను విని సంతోషించాడు. నీ విశిష్ట రీతికి, అంటే ఆమె ఒప్పుకోలేదు కదండి, అంతటి దేవేంద్రుడే వచ్చాడు అని చెప్పేసి తన కోరికనేమి తీర్చలేదు. ఆమె అంత పవిత్రురాలన్నమాట, అంతటి పతివ్రత. ఆ నిష్టకి దేవేంద్రుడు సంతోషించాడు. సంతోషించి వచ్చిన విధముగానే వెళ్ళెదను అని దేవేంద్రుడు పలికాడు. 23వ శ్లోకం. ఏవం సంగమ్య తు తదా నిచ్చక్రామోటజాత్తతః ససంభ్రమాత్వరన్ రామ శంకితో గౌతమం ప్రతి. 23వ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, ఇట్లామెతో పలికిన పిదప గౌతమ ముని వచ్చునను శంకతో భయపడుచు అతడు ఆ పర్ణశాల నుండి త్వర త్వరగా బయటకు వచ్చెను. విశ్వామిత్రుల వారు శ్రీరాముడితో చెప్తున్నాడు, ఓ రామ, ఈ విధంగా ఇంద్రుడు ఆమెతో పలికిన తర్వాత గౌతమ ముని వచ్చేస్తాడేమో అనే అనుమానంతో భయపడుతూ ఆ పర్ణశాల నుంచి లోపలి నుండి త్వర త్వరగా బయటికి వచ్చాడనమాట. 24 నుంచి 26 శ్లోకాలు. గౌతమం సదదర్శాద ప్రవిశంతం మహామునిం దేవదానవ దుర్దర్శం తపోబల సమన్వితం తీర్థోదక పరిక్లిన్నం దీప్యమానమివానలం గృహీత సమిదం తత్ర సకుశం మునిపుంగవం దృష్ట్వా సురపతిత్రస్తో వివర్ణవదనో భవత్ అత దృష్ట్వా సహస్రాక్షం మునివేషధరం మునిః దుర్వృత్తం వృత్త సంపన్నో రోషాద్వచనమబ్రవీత్. 24 నుంచి 26 శ్లోకాల తాత్పర్యము. ఇంతలో గౌతమ మహర్షి పర్ణశాలకు రానే వచ్చెను. తపోబల సంపన్నుడైన ఆ ముని దేవదానవులకును అజేయుడు. తీర్థజలములలో స్నానమునర్చి అతడు అగ్ని తేజస్సుతో ప్రకాశించుచుండెను. అట్టి ఆ మహర్షి సమిధలను కుశలను చేతపట్టుకొని ఆశ్రమమున ప్రవేశించుచుండగా ఆయనను చూడగానే ఇంద్రుని ముఖము భయముతో వెలవెలబోయెను. ఉత్తమ శీల సంపన్నుడైన గౌతమ మహర్షి తన రూపమును ధరించి వచ్చిన దుర్వర్తనుడగు ఇంద్రుని చూసి రోషముతో ఇట్లు పలికెను. గౌతమ మహర్షి ఇంతలో రానే వచ్చాడనమాట. అతను ఎలాంటి వాడు అంటే తపోబల సంపన్నుడనమాట. దేవతలు కానీ మునులు కానీ ఎవ్వరు కూడా ఆయన్ని ఎదుర్కొనలేరు, అంతటి అజేయుడు. ఆయన అప్పుడే తీర్థ జలాల్లో స్నానమునర్చి అగ్ని తేజస్సుతో ప్రకాశించుచున్నాడు. ఆ మహర్షి కుశలను చేత పట్టుకుని సమిధలను తీసుకొని ఆశ్రమంలో ప్రవేశించుచుండగా ఇంద్రుడు బయటికి వస్తున్నాడు కదా, అతన్ని చూడగానే ఇంద్రుడి ముఖం భయంతో వెలవెలబోయింది.
ఉత్తమ
శీల సంపన్నుడైన గౌతమ మహర్షి తన రూపమును ధరించి వచ్చిన దుర్వర్తనుడగు ఇంద్రుణ్ణి చూసి కోపంతో ఈ విధంగా పలికాడు. 27వ శ్లోకం. మమ రూపం సమాస్తాయ కృతవానసి దుర్మతే అకర్తవ్యమిదం తస్మాత్ విఫలస్త్వం భవిష్యసి. 27వ శ్లోకం తాత్పర్యము. ఓ దుర్మతి, నా రూపమును ధరించి వచ్చి అనుచితముగా ప్రవర్తించితివి, అందువలన నీవు విగత వృషణుడవయ్యెదవు అని శపించెను. గౌతమ మహర్షి తన ఇంట్లో నుంచి ఇంద్రుడు భయంతో రావడం చూసేసి తన రూపంలో ఉండడం చూసి కోప్పడ్డాడనమాట. కోపం తెచ్చుకొని నీవు నా రూపాన్ని ధరించి అనుచితంగా ప్రవర్తించావు, అసలు నా రూపాన్ని ధరించి రాకూడదు ఇక్కడికి, ఈ విధంగా నువ్వు ప్రవర్తించకూడదు అని చెప్పేసి నీవు విగత వృషణుడవయ్యెదవు అని శపించాడనమాట.
28వ శ్లోకం. గౌతమేనైవ ముక్తస్య సరోషేణ మహాత్మనా పేతతుర్వృషణౌ భూమౌ సహస్రాక్ష తత్క్షణాత్. 28వ శ్లోకం తాత్పర్యము. మహాత్ముడైన గౌతముడు రోషముతో ఇట్లు శపించిన వెంటనే ఇంద్రుని వృషణములు నేలపై రాలి పడెను. 29, 30 శ్లోకాలు. తదా శప్త్వా స వైశక్రం అహల్యామపి శప్తవాన్ ఇహ వర్ష సహస్రాణి బహూని త్వం నివస్యసి. వాయుభక్షా నిరాహారా తప్యంతి భస్మశాయిని అదృశ్యా సర్వభూతానాం ఆశ్రమేస్మిన్ నివస్యసి. 29 నుంచి 30 శ్లోకాల తాత్పర్యము. అట్లు ఇంద్రునకు శాపం ఇచ్చిన పిమ్మట గౌతముడు అహల్యను కూడా ఇట్లు శపించెను. వేల కొలది సంవత్సరములు నీవు అన్నపానాదులు లేక వాయుభక్షణముతో తపించుచు ఈ ఆశ్రమమునందే పడియుందువు. భస్మశాయినివై ఎవ్వరికిని కనబడకుండా ఉండెదవు. ఆ గౌతమ మహర్షి అప్పుడు కోపంలో ఇంద్రుణ్ణి శపించిన తర్వాత తన భార్య కూడా తప్పు చేసిందనే భావనలో అహల్యని శపించాడనమాట. వేల కొలది సంవత్సరాలు నీకు అన్నం నీళ్లు ఉండవు, కేవలం గాలిని మాత్రమే పీలుస్తూ ఈ ఆశ్రమం నందే పడి ఉంటావు, ఎవ్వరికీ కనబడకుండా ఉంటావు అని శాపాన్ని ఇచ్చారనమాట. 31 నుంచి 32 శ్లోకాలు. యదా చైతద్వనం ఘోరం రామో దశరథాత్మజః ఆగమిష్యతి దుర్దర్శః తదా పూతా భవిష్యసి. తస్యాతిథ్యేన దుర్వృత్తే లోభమోహ వివర్జితా మత్స్యకాశే ముదా యుక్తా స్వం వపుర్ధారయిష్యసి. 31, 32 శ్లోకాల తాత్పర్యము. దశరథుని కుమారుడైన అజేయుడగు శ్రీరాముడు ఈ ఘోర వనమునకు వచ్చినప్పుడు నీవు రామపాద ధూళి స్పర్శతో శాప విముక్తిని పొంది పవిత్రురాలవగుదువు, నిజస్వరూపమును పొందుదువు. శ్రీరామునకు అతిథి సత్కారములను చేసిన పిమ్మట లోభమోహములు నశించి సంతోషముతో నన్ను చేరదవు. ముందు శాపం ఇచ్చేశాడు, తర్వాత ఎప్పుడు శాప విముక్తి జరుగుతుంది అని చెప్తున్నాడు. ఎప్పుడు అంటే దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఈ ఘోర వనానికి వచ్చినప్పుడు అతని పాదధూళి స్పర్శతో శాప విముక్తిని పొంది పవిత్రురాలు అవుతావు, నీ నిజ రూపాన్ని కూడా పొందుతావు. ఇంతకుముందు శాపంలో నువ్వు ఎవరికి కనపడవు అని చెప్పారు కదండి. ఆ తర్వాత శ్రీరాముల వారి పాదధూళి స్పర్శ తగిలాక నీ నిజ రూపం కూడా నీకు వస్తుంది అని చెప్పారు. తర్వాత శ్రీరామునికి అతిథి సత్కారాలు చేసిన తర్వాత లోభమోహాలు నశించి సంతోషంతో నన్ను చేరుతావు అని చెప్తున్నారు. 33వ శ్లోకం. ఏవ ముక్త్వా మహాతేజ గౌతమో దుష్టచారిణీం ఇమమాశ్రమముత్సృజ్య సిద్ధచారణ సేవితే హిమవచ్చిఖరే పుణ్యే తపస్తేపే మహాతపాః 33వ శ్లోకం తాత్పర్యము. మహా తేజస్వి అయిన గౌతముడు అహల్యతో ఇట్లు పలికిన పిమ్మట ఈ ఆశ్రమమును వీడెను. అనంతరము ఆ మహాతపస్వి సిద్ధులు చారణులు నివసించునట్టి పవిత్రమైన హిమవత్ పర్వత శిఖరముపై తాను ఇంద్రుని అహల్యని శపించిన పాపము తొలగుటకై తపమాచరించెను. ఈ విధంగా పలికిన తర్వాత ఈ ఆశ్రమాన్ని విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్ళి అక్కడ మళ్ళీ తపస్సు ప్రారంభించాడనమాట. అయితే ఇక్కడ అహల్య పరమ పవిత్రురాలండి. ఇంద్రుడు ఎందుకు ఈ విధంగా చేశాడు అనే దాని గురించి నేను చెప్తాను. సాధారణంగా ఇంద్రుడు తన పదవిని నిలుపుకొనుటకై తపమాచరించు వారికి కామ వికారములను కలిగించుట ద్వారా వారి తపస్సులను భంగపరచుటకై అప్సరసలను పంపుచుండెడి వాడు. కానీ తపశ్శక్తి సంపన్నుడైన గౌతముడు జితేంద్రియుడగుట వలన అతని తపశ్శక్తిని క్షీణింపచేయుటకు అతనికి కోపం పుట్టించుట యుక్తమని ఆ సురపతి భావించెను. అందులకై అతడు ఈ పన్నాగమునకు దిగెను. పర్యవసానముగా గౌతముడు కోపితుడై ఇంద్రుని అహల్యను శపించుటయే అతని తపోబలము క్షీణించెను. ఇంద్రుని లక్ష్యము నెరవేరెను. ఇంద్రుడికి బాగా తెలుసండి, గౌతమ మహాముని జితేంద్రియుడు, అంటే ఇంద్రియాలను గెలిచిన వాడు. మామూలుగా అయితే ఇంద్రుడు ఎవరైనా తపస్సు చేస్తుంటే తన పదవికి అడ్డం వస్తారు అని చెప్పేసి ముందుగానే వాళ్ళ తపస్సు భగ్నం చేయాలి అని చెప్పేసి అప్సరసల్ని పంపిస్తూ వాళ్ళ తపస్సుని అలా పాడు చేస్తాడనమాట. అయితే గౌతమ మహర్షి జితేంద్రియుడు కదండి, ఆయన దగ్గర ఈ ట్రిక్ పనిచేయదు. ఆయన కామ వికారాలకి లొంగడు అని అర్థమయ్యి మరి ఆయన తపశ్శక్తి క్షీణింపచేయాలి, తగ్గించేయాలి అంటే ఆయన కోపం తెప్పియాలి. ఆయన కోపం తెప్పియాలంటే ఏం చేయాలి అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకొని ఈ విధంగా గౌతమ మహర్షి యొక్క తపశ్శక్తిని తగ్గించేశాడనమాట. ఆయన కోపంలో శపించేశాడు. ఇక్కడ అహల్య తప్పు ఏమీ లేదండి, ఆమె పరమ పవిత్రురాలు, పతివ్రత. కానీ కొంతమంది ప్రవచనకారులు అంటే వాళ్ళు కూడా కొన్ని పుస్తకాల్లో చూస్తారేమండి, ఈ కలియుగంలో అంతా కల్తీయే కదండి, ప్రామాణిక గ్రంథాలు చదవకపోతే ఇలాగే అంతా కల్తీ అయిపోతుంది. పాపం అహల్యాదేవి గురించి నానా రకాలుగా వక్రీకరించి చెప్తున్నారండి ఆమె చరిత్రని. అది చాలా చాలా తప్పు. సినిమాలు కూడా అదే చూపిస్తున్నాయి. చాలా చాలా తప్పు అండి. మూల రామాయణంలో చూస్తే అలా ఎక్కడా లేదు అండి. ఇప్పుడు మీరు కూడా చూసారు కదా. సో వాస్తవాన్ని మీరు తెలుసుకొని అలాంటివి చూసినప్పుడు ఖండించండి. ఇదండి 48వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే 48 సర్గః. రేపు 49వ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.